ప్రజాగళం బహిరంగ సభకు వచ్చిన ప్రజా స్పందన చూసి జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని గాజువాక నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీనివాసరావు అన్నారు. పాత గాజువాక పార్టీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. అంతిమ విజయం ఎన్డీఏ కూటమిదని అన్నారు. రాష్ట్ర ప్రజలు హలో జగన్, బై బై జగన్ అనటానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. అన్ని వార్డుల్లోనూ మూడు పార్టీలు సమన్వయ కమిటీని ఏర్పాటు చేసుకుని వార్డులలో ప్రచారం చేపడతామని తెలిపారు. నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ అధ్యక్షత వహించిన కార్యక్రమంలో కార్పొరేటర్లు బోండా జగన్, పుచ్చా విజయ్ కుమార్, గంధం శ్రీనివాసరావు, పల్లా శ్రీనివాసరావు, రౌతు శ్రీనివాసరావు, మొల్లి ముత్యాల నాయుడు, పులి వెంకటరమణారెడ్డి, మహమ్మద్ రఫీ, ఎస్ అనంతలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
తాకట్లు పెట్టేశాడు 25,000 కోట్లకి. మొన్న మొన్న మీరు చూసుకున్నట్లయితే ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు 700 కోట్లతో సచివాలయం కడితే 360 కోట్లకి సచివాలయం తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి మనం చూసాం. అంటే రాష్ట్రంలో ఏ విధమైనటువంటి పరిపాలన జరుగుతూ ఉన్నది అనేది ఒకసారి మనం ఆలోచించాలి. ఈరోజు విద్య, వైద్య ఈరోజు ఒక ప్రధానమైనటువంటి అంశం అది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే మనం సూపర్ 6 ద్వారాగా మనం ఇచ్చినటువంటి మేనిఫెస్టో, మినీ మేనిఫెస్టో రాష్ట్ర ప్రజలు హర్షిస్తూ ఉన్నారు, సంతోషిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మహిళలు సంవత్సరానికి 3 సిలిండర్లు ఇస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఉచిత బస్సు ప్రయాణం, చాలా సంతోషంగా మహిళలందరూ కూడా రేపు అధికారం ఎప్పుడు వస్తుందా అని చెప్పి చూస్తూ ఉన్నారు. ఉచిత కొలాయి.
కానీ అనగదొక్కడం కానీ వాళ్ళ యొక్క ఆర్థిక మూలాలను దెబ్బతీసింది కానీ, ఎందుకంటే ఎక్కువ మంది బీసీ, ఎస్సీ, ఎస్టీ సంబంధించినటువంటి వారు, వాళ్ళ మిడిల్ క్లాస్ సంబంధించిన వాళ్ళు బీదవాళ్ళు ఉంటారు. అతి బీదవాళ్ళు, బీదవాళ్ళు, అలాగే మధ్యతరగతి, బీద మధ్యతరగతి కుటుంబంకి సంబంధించినటువంటి సామాజిక వర్గాలు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 2 లక్షల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని తన జోబులో నింపుకున్నారు. ఎవరికి సంబంధించినటువంటి ఆస్తి ఇది? బీసీలకి, ఎస్సీలు, ఎస్టీల యొక్క ఆర్థిక మూలాలు దెబ్బతీయడం కాదా అని అడుగుతున్నా. ప్రభుత్వ ఆస్తులు ఎవరైనా కాజేశారంటే, ప్రభుత్వం రావాల్సినటువంటి ఆదాయాన్ని కాజేశారంటే అది మధ్య తరగతి వాడికి, బీదవాడి యొక్క ఆర్థిక మూలాల మీద దెబ్బ పడుతుందన్న విషయాన్ని ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా.